Hi hello, Star News Telugu channel కి welcome. తెలంగాణలో రాజకీయంగా వాతావరణం మరొకసారి వేడెక్కనుంది. ఇటీవల ముగిసిన పంచాయతీ ఎన్నికలలో మంచి ఫలితాలను సాధించిన అధికార కాంగ్రెస్ పార్టీ అదే ఉత్సాహంతో రాష్ట్రంలోని పట్టణ స్థానిక సంస్థల ఎన్నికలకైతే సమర శంఖం పూరించేందుకు సిద్ధమవుతోంది. విద్యార్థుల వార్షిక పరీక్షల సీజన్ ప్రారంభం కాకముందుకే, అంటే ఫిబ్రవరి రెండో వారం నాటికే ఈ ఎన్నికల ప్రక్రియను కూడా పూర్తి చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పట్టుదలగా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఇందుకోసం జనవరి మూడో వారం నాటికి అన్ని ఏర్పాట్లతోటి సిద్ధంగా ఉండాలని కూడా రాష్ట్ర ఎన్నికల కమిషన్ అయితే ప్రభుత్వం ఇప్పటికే సంకేతాలను కూడా పంపింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 120 మున్సిపాలిటీలు అలాగే 9 కార్పొరేషన్లకు కూడా ఈ ఏడాది జనవరిలోనే గడువు అయితే ముగియడంతో ప్రస్తుతం ఇవి ప్రత్యేక అధికారుల పాలనలో అయితే ఉన్నాయి. మరి ఇక మరొక వైపు హైదరాబాద్ జిహెచ్ఎంసీ అలాగే ఖమ్మం, వరంగల్ కార్పొరేషన్ల గడువు కూడా వచ్చే ఏడాది ఫిబ్రవరిలో అయితే ముగియనుంది. మరి ఇక ఈ నేపథ్యంలో గడువు ముగియనున్న అన్ని సంస్థలకు కూడా ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం అయితే భావిస్తోంది. అయితే హైదరాబాద్ నగరాభివృద్ధి పైన ప్రత్యేక దృష్టి సారించిన సర్కార్ తాజాగా ఓఆర్ఆర్ పరిధిలోని 27 మున్సిపాలిటీలను కూడా జిహెచ్ఎంసీలోకి అయితే విలీనం చేస్తూ ఒక కీలకమైన నిర్ణయం కూడా తీసుకుంది. మరి ప్రస్తుతం రాష్ట్రంలో జిహెచ్ఎంసీతో కలిపి మొత్తం 8 కార్పొరేషన్లు, 125 మున్సిపాలిటీలు ఎన్నికలకైతే సిద్ధంగా ఉన్నాయి. గడువు ఏప్రిల్ వరకు ఉన్న ఖమ్మం, వరంగల్ వంటి కొన్ని చోట్ల మాత్రం ప్రస్తుతానికైతే మినహాయింపు కూడా ఉండవచ్చు. మరి అంతేకాకుండా ఎన్నికల నిర్వహణలో అత్యంత కీలకమైన ఓటర్ల జాబితా వాళ్ళ రూపకల్పన పైన కూడా ఎన్నికల కమిషన్ అయితే దృష్టి అయితే సారించింది. మరి జనవరి రెండో వారం నాటికి తుది ఓటర్ల జాబితాను కూడా సిద్ధం చేసేలా కార్యాచరణ అయితే రూపొందించారు. ఇక కొత్తగా ఏర్పడిన మున్సిపాలిటీలు అలాగే కార్పొరేషన్లలో వార్డుల విభజన, రిజర్వేషన్ల ఖరారు ప్రక్రియ కూడా వేగవంతమైతే కానుంది. క్షేత్రస్థాయిలో పార్టీ బలాన్ని కూడా నిరూపించుకోవడంతో పాటు రాబోయే సాధారణ ఎన్నికలకు ముందే పట్టణ ఓటర్ల మొగ్గు ఎటువైపు ఉందో తెలుసుకోవడానికి కూడా ఈ ఎన్నికలనైతే అధికార పార్టీ ఒక సెమీ ఫైనల్ గా కూడా భావిస్తుంది. మరి ఇక మరొక వైపు ఎన్నికలకు ముందే ఓటర్లను కూడా ఆకట్టుకునేలాగా రాష్ట్ర ప్రభుత్వం భారీగా నిధుల వర్షం కూడా కురిపిస్తోంది. పట్టణాలలో మౌలిక సదుపాయాల మెరుగుదల కోసం అక్టోబర్లోనే దాదాపుగా 2780 కోట్లు విడుదల చేసింది. ఇక జిహెచ్ఎంసీ మినహా మిగిలిన అన్ని పట్టణ సంస్థలలో సుమారుగా 2432 అభివృద్ధి పనులను కూడా ఈ నిధులతో అయితే జరగనున్నాయి. కొత్త మున్సిపాలిటీలకు 15 కోట్లు, అలాగే కొత్త కార్పొరేషన్లకు కూడా 30 కోట్ల చొప్పున అదనపు నిధులు కూడా కేటాయించి జనవరి చివరి నాటికి ఈ పనులన్నింటినీ కూడా పూర్తి చేయాలని అధికారులను అయితే ఆదేశించినట్టు తెలుస్తుంది. ఇక ఇదంతా కూడా ఇలా ఉంటే మరొక వైపు అభివృద్ధి పనులు, మరొక వైపు ఎన్నికల వ్యూహాలతో రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ పోరుకైతే సర్వం కూడా సిద్ధం చేస్తుంది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.